ఇక తెలంగాణ రాష్ట్రంలోనే మణుగూరు, కొత్తగూడెం, రామగుండం వంటి వివిధ బొగ్గు గనుల ప్రాంతాల్లో తాత్కాలిక పద్ధతిలో పనిచేస్తున్న వేలాది మంది ఉద్యోగులకు శుభవార్త లభించింది. సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ సంస్థల్లో పనిచేస్తున్న దాదాపుగా పన్నెండు వందల యాభై ఎనిమిది మంది తాత్కాలిక ఉద్యోగుల సర్వీసును క్రమబద్ధీకరిస్తూ యాజమాన్యం ఉత్తర్వులు జారీ చేయడానికి సిద్ధమైంది. సింగరేణి సంస్థపరమైన ఆదర్శాలకు అనుగుణంగా తాత్కాలిక ఉద్యోగుల దీర్ఘకాలపు సేవలను గుర్తించి ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక సంస్థ సీఎండి ఎన్ బలరాము ఆదేశాల మేరకు ఈ సర్వీసు క్రమబద్ధీకరణ ప్రక్రియకు సంబంధించిన సర్క్యులర్ను జీఎం కిరణ్ కుమార్ సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీనే జారీ చేశారు. అయినప్పటికీ తాత్కాలిక ఉద్యోగులకు ఆ అధికారిక ఉత్తర్వులు చేరటం ఆలస్యం కావడంతో ఉద్యోగుల్లో కొంత ఆందోళన నెలకొంది. ఈ ఆలస్యంపై ఇటీవల జరిగిన కార్మిక సంఘాల సమావేశంలో నాయకులు ఈ అంశాన్ని యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లారు. దీనిపై యాజమాన్యం స్పందిస్తూ ఒకటి లేదా రెండు రోజుల్లోనే ఈ క్రమబద్ధీకరణ ఉత్తర్వులను నేరుగా సంబంధిత ఉద్యోగులకు అందజేస్తామని స్పష్టం చేసింది. ఇక సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి కురిమి రాజకుమారు ఈ ఉత్తర్వులు శనివారంలోగా ఉద్యోగులకు అందే అవకాశం ఉందని చెప్పారు. ఇక సింగరేణి సంస్థ నిర్దేశించిన నిబంధనల ప్రకారం ఈ క్రమబద్ధీకరణకు కొన్ని అర్హత ప్రమాణాలు నిర్ణయించారు. భూగర్భ గనుల్లో పనిచేసిన వారు ఏడాది వ్యవధిలో నూట తొంభై పని దినాలు పూర్తి చేసి ఉండాలి. ఉపరితల గనుల్లో లేదా ఇతర విభాగాల్లో పనిచేసిన వారు ఏడాది వ్యవధిలో రెండు వందల నలభై పని దినాలు పూర్తి చేసి ఉండాలి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి కంటే ముందు ఏదైనా సంవత్సర కాలంలో ఈ పని దినాలను పూర్తి చేసిన ఉద్యోగుల సర్వీసు మాత్రమే క్రమబద్ధీకరించబడుతుంది. ఇక గతంలో జనరల్ మర్దూర్గా ఉన్న పేరును కొద్ది నెలల క్రితం జనరల్ అసిస్టెంట్గా మార్చిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఉత్తర్వులు అందుకున్న ఈ తాత్కాలిక ఉద్యోగులు కేటగిరీ వన్ జనరల్ అసిస్టెంట్లుగా శాశ్వత ఉద్యోగాలుగా నియమితులవుతారు. ఇక ఈ క్రమబద్ధీకరణలో సంస్థలోనే దాదాపు అన్ని ఏరియాల నుంచి ఉద్యోగులు లబ్ధి పొందనున్నారు. అత్యధికంగా రామగుండం టూ ఏరియాలో మూడు వందల మూడు మంది ఉద్యోగుల సర్వీసును క్రమబద్ధీకరించగా, అత్యల్పంగా ఇల్లెందు ఏరియాలో ఆరుగురికి మాత్రమే శాశ్వత ఉద్యోగి హోదా లభించనుంది. ఇక ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లోనే మొత్తం నాలుగు ఏరియాల నుంచి అరవై ఆరు మంది జనరల్ అసిస్టెంట్లుగా నియామక ఉత్తర్వులు అందుకోనున్నారు. ఇక ఈ నిర్ణయం ద్వారా సంస్థలో మానవ వనరుల పటిష్టత పెరగటంతో పాటు తాత్కాలిక ఉద్యోగుల కుటుంబాలలో ఆర్థిక భద్రత, స్థిరత్వం ఏర్పడుతుంది. పర్మనెంట్ అయిన ఉద్యోగుల వివరాలు ఏరియాల ప్రకారం ఇలా ఉన్నాయి. ఇక కార్పొరేటెడ్ ఏరియాల్లో ఇరవై ఒకటి, కొత్తగూడెంలో ఇరవై మంది, మణుగూరులో పంతొమ్మిది మంది, ఇల్లెందులో ఆరు మంది ఉద్యోగులు ఉన్నారు.